తులారాశి వారికి మే ఒకటి రెండు మూడు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అంతేకాకుండా వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము? అసలు మీకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతోంది? ఎందుకంటే మన రాతను రాసింది బ్రహ్మ అయితే కాలజ్ఞానం రాసింది బ్రహ్మంగారు. బ్రహ్మంగారు ఏది చెప్తే అది జరుగుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా తులారాశి వారి గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ జీవితానికి సంబంధించి ఎక్కువగా తులారాశి వారిలో వ్యాపారస్తులు చాలా ఎక్కువగా ఉంటారనమాట. ఎందుకంటే వ్యాపారస్తులకి వ్యాపారంలో మెలకువలు తెలియాలి అన్నా, ఎటువంటి నష్టాలు రాకుండా వ్యాపారంలో ముందంజలో ఉండాలి అన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క మాటలు అనేవి మీకు పూర్తిగా వ్యాపారం చేసేవారికి వందకి వెయ్యి శాతం ఉపయోగపడతాయండి. కాబట్టి జాగ్రత్తగా వినండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి ఏ విధంగా జరగబోతోంది? ఎందుకంటే మనకి బ్రహ్మ, ఇందాక నేను చెప్పినట్లుగా మన రాత రాసింది బ్రహ్మే, అవును కదా? బ్రహ్మ రాతను ఎవ్వరూ కూడా మార్చలేరు. కానీ కాలజ్ఞానం రాసింది బ్రహ్మంగారు. ఈ కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఏదైతే రాశారో ప్రతీదీ కూడా మనకి జీవితంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం నిజమవుతూ వస్తున్నదన్నమాట. అలాగే తులారాశి వారి గురించి బ్రహ్మంగారు ఏ అంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుందో మీరు వీడియోని పూర్తిగా ఒంటరిగా కూర్చొని మరీ చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు తులారాశి అంటే రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు అనమాట. తులారాశి వారు చాలా అంటే చాలా మంచివారండి, చాలా మంచి మనసున్నవారనమాట.
ఎదుటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా హాని చెయ్యాలి అని చెప్పి అస్సలు అనుకోరు. ఎదుటి వారి కారణంగా వీరికి ఏదైనా కానీ హాని జరిగినప్పటికీ కూడాను ఎంతో ఓర్పుగా ఆ బాధని మనసులో అనుభవిస్తారే తప్ప ఎదుటి వారికి హాని చేయాలి అని చెప్పి పాపం కలలో కూడా అనుకోరండి. అంత మంచివారు తులారాశివారు. కేవలం మంచితనమే కాదు, అంతకు మించిన తెలివి కలతనం కూడా తులారాశి వారి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళేంటంటే జనాలకి చాలా దగ్గరగా ఉన్నట్లుగా ఉంటారు, కానీ అస్సలు జనాలకి దగ్గరగా ఉండరు. జనాల మాట విన్నట్లుగానే ఉంటారు, కానీ జనాల మాటని అస్సలు వినరు. అంటే ఇక్కడ వారు రెటమతంగా చేస్తారు అని కాదు వీరి ఉద్దేశం. వీరి మనసుకి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో, ఏదైతే పర్ఫెక్ట్, ఇది నేను చెయ్యాలి, దీనివల్ల లాభం జరుగుతుంది అని చెప్పి ఏదైతే అనుకుంటారో అది పర్ఫెక్ట్గా వీళ్ళ స్వహతాగా చేసుకుంటారే తప్ప ఎదుటివారు ఏదో చెప్పారు, ఎదుటివారి యొక్క గొప్పల కోసమో, ఎదుటివారి యొక్క మెప్పుల కోసమో, ఇటువంటి కోసమైతే ఏది కూడా జనాల కోసం చెయ్యరు అని చెప్పి చక్కగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు ఎప్పుడూ కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండటానికి ఉంటా, అంటే మొదటి స్థానంలో నేనే ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కేవలం అలా మొదటి స్థానంలో ఉండడం మాత్రమే కాదు, మొదటి స్థానంలో ఉండడం కోసం వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క తెలివితేటలను, వారి యొక్క ఎఫర్ట్స్ని మొత్తాన్ని కూడా పెడతారనమాట. ఏ పని చేస్తున్నా కానీ తులారాశి వారు కనీసం ఒక చిన్న టీ కొట్టు పెట్టుకున్నా కానీ, ఇక్కడ నేను టీ కొట్టు ఉంది అని చెప్పి చెప్పట్లా, ఉదాహరణకి చెప్తున్నా, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా కానీ, లేదా చిన్న టీ కొట్టు బిజినెస్ చేసుకునే వాళ్ళైనా కానీ వారికంటూ ఒక స్పెషాలిటీని, వారికంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుంటారనమాట తులారాశి వారు. ఇప్పటి వరకు చూస్తుంటే ఇప్పటి వరకు తులారాశి వారి యొక్క మాటల గురించి, వారి యొక్క మనస్తత్వం గురించి ఫస్ట్లోనే మీరు చాలా ఆశ్చర్యపోయారు కదా. కానీ ఇప్పటి నుంచి చూడండి ఇంకా ఆశ్చర్యపోతారనమాట. వీరి యొక్క మనస్తత్వం, వీరికి జరగబోయేది ఏంటి, వీరికి వచ్చే కష్టాలు ఏంటి, ఆ కష్టాలు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. తులారాశి వారు ఎప్పుడైనా కానీ వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి ఇష్టపడతారు. అంటే సొంతంగా మేము ఏదైనా చేసుకోవాలి, ఒకరి కింద మేము ఎప్పుడూ కూడా పని చేయకూడదు, ఒకరి కింద దేహి అని చెప్పి మేము ఏ రోజు కూడా చెయ్యి చాపకూడదు, మేము సొంతంగా మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మా చెయ్యి ఎప్పుడూ కూడా పైనే ఉండాలి కానీ మా చెయ్యి ఎప్పుడూ కూడా కింద ఉండకూడదు అని చెప్పి కనీసం సొంతంగా టీ కొట్టు పెట్టుకోవటానికైనా కానీ ఇష్టపడతారు. కానీ ఎప్పుడూ కూడా ఒకరి కింద లొంగి బ్రతకడానికైతే మాత్రం ఇష్టపడరు. మగవారైనా కానివ్వండి, ఆడవారైనా కానివ్వండి. సంపాదన కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి యొక్క తెలివితేటలకి కానీ దేనికైనా కానీ వీరికి సంపాదన కూడా బాగా ఉంటుంది. బాగా సంపాదించాలి అనే కోరిక, ఆశ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో ఒక గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మేము ఏర్పరచుకోవాలి, మేము బయటికి వెళితే మాకంటూ ఒక విలువని జనాలు ఇవ్వాలి అని చెప్పి ఎక్కువగా ఆరాట పడు ఆరాట పడిపోతూ ఉంటారు. దానికి తగ్గట్లుగా కృషిని కూడా చేస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక తులారాశి వారికి కొంచెం స్వార్థం కూడా ఎక్కువగానే ఉంటుందండి. స్వార్థం అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుందన్నమాట. కానీ తులారాశి వారి యొక్క స్వార్థం ఏ రకంగా ఉంటుంది అంటే కనుక బయట విషయాలు బయటనే మర్చిపోతారు. బయటగా ఏదైనా పని చేసినా ఇంకేదైనా చేసినా ఎదుటి వారితో స్నేహంగా ఉన్న ఫ్రెండ్స్ అని చెప్పి, కొలీగ్స్ అని చెప్పి, బిజినెస్లో పార్ట్నర్స్ అని చెప్పి, ఇలా బయట విషయాలు ఏవైనా ఉన్నా కానీ ముందు ప్రత్యేకించి వీరి కుటుంబం కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా కానీ కుటుంబం తర్వాతనే అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టి కొంచెం స్వార్థం ఎక్కువ, కుటుంబం కోసం ఎక్కువగా పరితపిస్తూ ఉంటారు. కుటుంబం తర్వాతనే, కుటుంబం కోసం ఏదైనా చేసినాకనే ఏదైనా కానీ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరికి సహాయం చేసే మనసు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. సమాజంలో కుటుంబానికి ఒక ప్రత్యేకమైన విలువనివ్వడానికి, ఒక ప్రత్యేకమైన గుర్తింపునివ్వడానికి ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. ఫ్రెండ్స్తో అలాంటి వారితో ఉన్నా కూడా వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారు తప్ప కుటుంబంకి మించి ఏది కూడా ఎక్కువ కాదు అని చెప్పి వారు ఒక అంటే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకుంటారనమాట. ఎక్కువగా ఫ్యామిలీతో బాండింగ్ అనేది ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారనమాట. ఇక తులారాశి వారికి జీవితంలో ఎక్కువ తెలివితేటలు అనమాట. వీరికి ఎక్కువ తెలివితేటలు ఉన్నప్పటికీ కూడాను అప్పుడప్పుడు కొంతమంది దగ్గర కొన్ని విషయాల దగ్గర బోల్తా పడుతూ ఉంటారనమాట. అంటే సంపాదించే వేటలో పడి ఆ సంపాదన ఇంకాస్త ఎక్కువగా సంపాదించాలి, ఇంకాస్త డబ్బు పోగు చేసుకోవాలి, ఇంకాస్త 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 అని చెప్పి కొంచెం ఎక్కువ ఆశకు పోయి ఏం చేస్తారంటే కొంచెం అప్పుడప్పుడు కొన్ని విషయాల దగ్గర బోల్తా పడుతూ ఉంటారనమాట. సంపాదించే పనిలో పడి కొంచెం బోల్తా పడుతూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు ఎక్కువ ఆస్తులని పోగు చేసుకోవాలి, స్థిరాస్తులను పోగు చేసుకోవాలి, మా బిడ్డలకు ఎటువంటి లోటు పాటు ఉండకూడదు, మేం పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదు అని చెప్పి సంపాదించిన ధనాన్ని కాస్తంత పొదుపు చేసుకొని భూమి కొనడానికి కానీ, గృహ నిర్మాణం చేపట్టడానికి కానీ, ఎక్కువగా పొలం కొనడానికి కానీ ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. దానికి తగ్గట్లుగా కూడా కొంతమంది ఇప్పటికే గృహ నిర్మాణాన్ని చేపట్టిన వాళ్ళు ఉన్నారు, పొలాలు కొన్న వాళ్ళు ఉన్నారు, బంగారాన్ని కొన్న వాళ్ళు ఉన్నారు. ఇక ఆడవారు విషయానికి వస్తే కనుక ఆడవారు కూడా కొంత సేవింగ్స్ చేసుకొని ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడం, వాషింగ్ మిషన్ కొనడము, ఏసీ కొనడము, బంగారం కొనడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఎక్కువ ఖర్చులు చేయరు, ఏదైనా కానీ ఇంట్లోకి వాడుకోవడానికే ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క నిర్ణయాలు అనేవి చాలా చాలా తెలివిగా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వీరికి సేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరి నిర్ణయాలు ఏదైనా కానీ ఒక డెసిషన్ తీసుకుంటే అది కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. అంటే ఆస్తుల విషయంలో సొంత ఆస్తులు, సొంత సంపాదన, కాస్త వీటి మీద దృష్టి పెట్టి సొంత తెలివితేటలను చూపించుకొని ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకొని మంచిగా ఆస్తిని పోగు చేస్తూ ఉంటారు. వీరికి తులారాశి వారు కొంచెం పెద్దవారిని మనం గమనించినట్లయితే కనుక చాలా ఆస్తులు పోగు చేసిన వాళ్ళే ఉంటారు తులారాశి వారిలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక. ఇక ముఖ్యంగా తులారాశి వారు కోటేశ్వరులైనా కానివ్వండి, పేదవారైనా కానివ్వండి, మనం చేసే పనులను పట్టే ఉంటుందన్నమాట. ఎవరు కోటేశ్వరులు అన్న విషయానికి వస్తే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరి కింద అప్పు చేయనటువంటి వాళ్ళు, ఒకరి కింద దేహి అని చెప్పి చెయ్యి చాపనటువంటి వాళ్ళు, ఆకలి అవుతుంది ఒక ముద్ద అన్నం పెట్టండి అని చెప్పి ఎవరింటికి వెళ్ళి కూర్చోనటువంటి, ఎవరి పనులు వారు స్వతహాగా చేసుకునేవారు నిజమైన ధనవంతులండి. ఎవరు పేదవారు అంటే కనుక ఎప్పుడూ కూడా సోమరితనంగా పడుకునేవాళ్ళు, ఏ పని కూడా చెయ్యని వాళ్ళు, చిన్న చిన్న అవసరాలకి కూడా ఎదుటి వారి మీద ఆధారపడేవారు, ఒక రూపాయి కావాలన్నా కానీ వేరే వాళ్ళ మీద ఆధారపడి ఆ ఖర్చులను తీర్చుకునేవారు పేదవారి కింద వస్తారు. అవునా కాదా? కానీ తులారాశి వారు మాత్రం మంచి దృక్పథాన్ని కలిగి ఉంటారనమాట. అంటే అటువంటి సోమరితనం అనేది వీరి యొక్క కలలో కూడా రానివ్వరు. ఎప్పుడూ కూడా కష్టపడి పని చేయాలి. ఎదుటి వారికి కూడా ఇదే సలహా ఇస్తారు, కష్టపడి పని చేయాలి, కష్టపడి పని చేసిన రూపాయే మన చేతిలో ఉంటుంది. ఎప్పుడైనా కానీ కష్టమే మనల్ని బ్రతికిస్తుంది, మన పొదుపే మన అవసరాలకు ఉపయోగపడుతుంది అని ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఎదుటి వారికి కూడా సలహా ఇస్తారనమాట. కాకపోతే తులారాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అండి, కొంచెం ఆవేశం ఎక్కువ. ఈ కోపం వల్ల ఆవేశం వల్ల ఏంటంటే ఎదుటి వారిని గబక్కనే ఒక మాట అనేస్తూ ఉంటారనమాట. ఆ మాట కూడా ఎలా అంటారు అంటే కనుక ఎదుటి వారిని ఆ మాట అన్నప్పుడు కొంచెం వారి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత కఠినంగా అంటారనమాట. అది కావాలని అనరు, యాక్చువల్గా వారి యొక్క మనస్ మనస్తత్వమే అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోండి, ఎదుటి వారిని హర్ట్ చేయకూడదు అన్న విషయాన్ని తెలుసుకోండి. ఇది ఒక్కటి తెలుసుకుంటే మాత్రం మీకు ఎటువంటి డోకా అనేది ఉండదన్నమాట. ఇక తులారాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉందండి. ఇక ముఖ్యంగా మే నెలలో వీళ్ళు కొత్తగా మే నెల స్టార్టింగ్ అడుగు పెడుతున్నారు కాబట్టి వీరికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, బిజినెస్ల పరంగా కానీ, చిన్న పెద్ద ఏ బిజినెస్ అయినా కానీ బాగా అనుకూలంగా కలిసి రాబోతుందన్నమాట. ఎటువంటి కీడు, ఎటువంటి నష్టాలు, ఎటువంటి పోగొట్టుకోవటాలు ఇటువంటి ఏవి కూడా ఉండవు. పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా రాబోతున్నాయన్నమాట. బిజినెస్లో ముందుంటారు. ఉద్యోగాలు చేసే దగ్గర కూడా మంచిగా ఉద్యోగం చేసి వీరి కష్టపడే మనస్తత్వానికి మంచిగా పై అధికారుల చేత ప్రశంసలు అయితే అందుకుంటారనమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కానీ అన్నింటినీ కూడా తెలుసుకొని మళ్ళీ ఒకటవుతారనమాట. మళ్ళీ కలిసిమెలిసి ఉంటారు. మేమే కదా మంచైనా చెడైనా మాకు మేము ఒకరికొకరం తోడు నీడ అని చెప్పి ఎక్కువగా తులారాశి వారు పార్ట్నర్కి ఎక్కువ వాల్యూ అయితే ఇస్తారండి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఇక సంతాన పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుందండి. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక తులారాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. థైరాయిడ్, పీసీఓఎస్, పీసీఓడి ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు కొంచెం మెడికల్ చెకప్కి వెళ్ళండి. మంచిగా ఆకులు, ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు తినండి. కొంచెం వ్యాయామం చేసుకుంటూ ఉండండి. మంచిగా ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు సంతానం అయితే కలుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. వివాహ వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా వివాహ యోగం అయితే ఖచ్చితంగా కలిసి రానుందండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ జాబ్ కూడా మంచిగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఆరోగ్య సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా చక్కగా ఆరోగ్యం అయితే అనుకూ అనుకూలిస్తుందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. ఇక కాస్త సోమవారం పూట శివాలయానికి వెళ్ళండి, విభూతిని ధరించండి. మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. కాస్త తమలపాకుల మాలని ఇవన్నింటినీ మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కా అంటే ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం ఇటువంటి చిన్న చిన్న పూజలు కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉండాలి మీరు. లేకపోతే నరదిష్టి ఎక్కువ అవడం వల్ల జీవితంలో చాలా రకాల సమస్యలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక ముఖ్యంగా శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసిమాలను సమర్పించుకోవడం, ఇక రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే నరదిష్టి తగ్గుతుంది, మంచి మనశ్శాంతి అనేది వస్తుందన్నమాట. ఇక ఫ్రెండ్స్తో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎక్కువ పర్సనల్స్ అయితే షేర్ చేసుకోమాకండి. ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మీకు మంచిగా అనుకూలిస్తుందన్నమాట. మీకు శుక్ర అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల డబ్బు పరంగా కూడా ఎటువంటి దిగులైతే మీకు ఉండదన్నమాట. ఇక ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పాము అంటే కనుక కేవలం కారణం నరదిష్టండి. మీకు వచ్చే ఈ లాభాల వల్ల, మీకు కలిసి వచ్చే ఈ రోజుల వల్ల ఎదుటివారి కనుక వింటే ఆ నరదిష్టి వల్ల వచ్చే అదృష్టం కూడా వెనక్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఒంటరిగా చూడమని చెప్పి చెప్పాము. ఇటువంటి చిన్న చిన్నవన్నీ పరిహారాలు చేసుకుంటూ మంచిగా మీరు కోపాన్ని తగ్గించుకొని చక్కగా మంచి ఆలోచన జ్ఞానంతో ఇప్పుడు ఎలా ఉన్నారో మీరు అలాగే ఉండండి. బాగా మీకు కలుసుబాటుతనం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇక మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.